ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 1-2 వచనములను మనం చదువుకొని ధ్యానం చేద్దాం. ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించితిని అని అన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, మీ అతి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. యేసురాజా, మహోన్నతుడా, మీ వాక్యాన్ని ఉపదేశించుటకు నన్ను నిలవబెట్టుకున్నందుకు మీకే వందనాలు. మీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు మా కనులను తెరవండి అయా. మరి ఈ మెసేజ్ ఎందరైతే వింటున్నారో వారి మనోనేత్రాలు వెలిగించండి, వినుట వల్ల విశ్వాసము కలిగించండి, జ్ఞానబుద్ధి పుట్టించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వినయముతో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తలుల కార్యములను రాసింది లూకానే రాశాడు. మొట్టమొదట లూకా ఏం చేశాడంటే థియోఫిలాకి కూర్చోబెట్టి కొన్ని విషయాలు చెప్పాడు. ఏ విషయాలు చెప్పాడు అని అంటే 2వ వచనంలో చెప్పాడు, తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమందు రచించితిని అని అన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఎటువంటి కార్యాలు చేశాడో, ఎట్టి కార్యాలు చేశాడో, ఎన్ని అద్భుతాలు చేశాడో, దేవుని సువార్తను ఎట్లాగ ప్రకటించాడో ఆ విషయాలన్నీ కూడా ముందు థియోఫిలాకి కూర్చోబెట్టి చెప్పాడు. అవి ఒకవేళ గాల్లో కలిసిపోతాయేమో అనేసి గ్రంథపూర్వకంగా లిఖించాడనమాట. ఎవరు? లూకా. ఆ లూకా ఆ రచించినటువంటి ఆ గ్రంథమే లూకా సువార్త. అందు గురించి ఇక్కడ ఏమంటున్నాడంటే నా మొదటి గ్రంథమందు రచించి తిని అని అన్నాడు. మొదటి గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవిత చరిత్రనే లూకా రాశాడు. అర్థమవుతుందండి? ఇక్కడ థియోఫిలా గ్రీసు దేశస్థుడు, లూకా కూడా గ్రీసు దేశస్థులే. బహుశా వీరిరువురు కూడా పరిచయస్తులు, వీరిరువురు కూడా ఒక దేశానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అందు గురించే లూకా థియోఫిలాకు కూర్చోబెట్టి ఈ విషయాలన్నీ కూడా చెప్పాడు అన్నమాట. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఒక ముఖ్య విషయాన్ని లూకా ప్రస్తావిస్తున్నాడు 2వ వచనంలో.
తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గురించి నా మొదటి గ్రంథమందు రచించితిని. ఆయన చేయుటకును బోధించుటకును. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఏదైతే చేశాడో దాన్ని బోధించాడు. ఆయన జీవించి బోధించాడు అంతే. ఆయన జీవించి బోధించాడే తప్ప ఆయన జీవించకుండా బోధించలేదు. మనము కూడా బోధిస్తే సరిపోదండి, మనం జీవించాలి. దేవుని భక్తి మార్గములో మనం జీవించి మనం ఏదైతే జీవించామో దాన్నే ప్రకటించాలి. ముందు మనం క్రియల్లో మనం చూపించి ఆ తర్వాత మనం ప్రకటించాలి. మనం మాదిరిగా జీవించాలి. మనం సంఘానికి మాదిరిగా ఉండాలి. సంఘము ప్లస్ సేవకుడు ఇరువురు కలిసి లోకానికి మాదిరిగా ఉండాలి. అర్థమవుతుందండి? కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎట్లాగైతే ఆయన జీవించి బోధించాడో మనం కూడా జీవించి బోధించాలి ఖచ్చితంగా, అంతే. అలాగ జీవించటానికి దేవుడు మనకి కృప చూపునుగాక. అటువంటి మంచి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you, thank you very much.